హాయ్ అండి, welcome back to sweet home. ఈరోజు వీడియో ఏంటంటే రామాఫలం అండి. మా పిల్లలైతే అస్సలు తినరు. మా వారు నేను తింటాం కానీ మా పిల్లలకి అస్సలు ఇష్టం లేదు. కానీ దాంట్లో ఉన్న పోషకాలు అనేవి వాళ్ళకి ఏముంటాయి, అవి తింటే ఏంటనేది తెలీదు, వాళ్ళు ఇష్టపడరు. అందుకని మనము వాళ్ళు ఈ వేలో తినలేదంటే ఇంకా వేరే వేరే వేలో మనము చేసి పెట్టాలి పిల్లలకి. సో నేను అలాగే ఈ ప్రయత్నం చేశాను. మిల్క్ షేక్ అని చెప్పి ఇచ్చాను, చాలా బాగా ఇష్టంగా తాగారు. ఫ్రూట్ అయితే తినలేదు, అందుకని నేను ఇలా చేసి పెట్టాను. పిల్లలు ఎప్పుడైనా అంతేనండి, తినరు వాళ్ళు. తిననప్పుడు మనము రకరకాల ప్రయత్నాలు అనేవి చేసి పెట్టాలి వాళ్ళకి. సో ముందుగా మనం బాగా పండిన రామఫలం తీసుకొని దాంట్లో సీడ్స్ అను ఈ పల్ప్ అనేది సపరేట్ చేసుకోవాలి. దాంట్లో షుగర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసి పాలల్లో మిక్స్ చేసేసేయాలి. నేను హ్యాండ్ మిక్సర్ తోటి నిన్న చేసేసాను. మీరు మిక్సీలో వేస్తే సీడ్స్ అనేవి కంపల్సరీ తీసుకోవాలి, లేదంటే వగరు వస్తుంది. సో ఇలా చేసేసి మనం ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగితే చాలా కూల్గా చాలా బాగుంది. ఈ సమ్మర్కి కంపల్సరీ ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్ట్ ఉంది. ఇలా ఫ్రూట్స్ తిన్న పిల్లలకి ఇలాంటి మిల్క్ షేక్లని లేదంటే ఐస్ క్రీమ్ రూపంలో కానీ చేసి పెడితే బాగుంటుంది. నెక్స్ట్ వీడియో నేను రామాఫలంతో ఐస్ క్రీమ్ ఎలా చేసుకున్నాను అనేది వీడియో పోస్ట్ చేస్తాను.